నిన్న ఛత్తీస్గఢ్లోని బిజాపూర్, దంతెవాడ అడవులు, నేడు తెలంగాణ రాష్ట్రంలోని కరకగూడెం అడవులు. రెండు ఘటనల్లోనూ దాదాపుగా పదిహేను మంది మావోయిస్టులు చనిపోయారు. తాజాగా కరకగూడెంలో జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. చనిపోయిన మావోయిస్టులలో ఆ Manuguru area committee L G S commander ఆ లచ్చన్న ఉన్నట్లు తెలుస్తోంది. అతనితో పాటుగా అతని భార్య తులసి చనిపోయినట్లు తెలుస్తోంది. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొండవాయికి చెందినటువంటి ఓ యువకుడు కూడా ఎన్కౌంటర్లో చనిపోయినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి చూసుకుంటే గత కొంత కొంతకాలంగా దండకారణ్యంలో కాల్పుల మోతలు మోగుతున్నాయి. వరుస ఎన్కౌంటర్లో అనేక మంది మావోయిస్టులు చనిపోయారు. తాజాగా ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో కూడా లచ్చన్న దళానికి సంబంధించినటువంటి ఆరుగురు మావోయిస్టులు అయితే చనిపోయారు. వీళ్ళు గత గత రెండు నెలల క్రితమే వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించినట్లుగా తెలుస్తోంది. అటు ఛత్తీస్గఢ్లో జరుగుతున్న వరుస ఎన్కౌంటర్ నేపథ్యంలో ఈ లచ్చన్న దళం అయితే ఈ కరకగూడెం అడవులోకి ప్రవేశించిన నిన్న ఛత్తీస్.